నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. నిన్న మనం చూసాము గోదావరి పుష్కరాలకి సంబంధించి కొంతమంది ఆర్టిస్ట్ని మనం పరిచయం చేసుకోవడం, వాళ్ళని చూడడం, అప్పటి జ్ఞాపకాలను మళ్ళీ తిరిగి తీసుకురావడం అనేది బిఏ రెడ్డి గారు నాకు ముఖ్యంగా అప్పచెప్పిన పని ఏంటంటే, వారు అప్పటి పెయింటింగ్ చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ పెయింటింగ్ మ్యాక్సిమం ట్రై చేయమ్మా అన్నారు. సో టైం లేకపోవడం వల్ల కొంతమంది ఆర్టిస్టులు మాత్రమే తీసుకోవడం జరిగింది. సుభాష్ బాబు గారు పొన్నూరు నుంచి సార్ పెయింటింగ్ ఇది. రాఖీ గారు చెన్నై నుంచి. ఇక్కడ చూడొచ్చు గోదావరి గట్టును ఉండేటువంటి గోదావరి మాత దక్షిణ గంగగా పిలుస్తుంటారు కాబట్టి ఇక్కడ శివుణ్ణి చూపించారు, గంగా నది ఇలా పడుతున్నట్టు. ఇక్కడ ముసలి కూడా ఉంది. వెంకట్ గారు విజయవాడ నుంచి సార్ పెయింటింగ్ చాలా ఎక్స్ట్రాడినరీ చేశారు, చూడొచ్చు. ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్ ప్రపంచంలోనే చాలా ప్రముఖమైనది. సో ఆ ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్కి ఆది గురువు నటరాజుడు. సో నటరాజుని వేశారు. చిన్న శ్రీపతి గారు మదనపల్లి నుంచి సార్ పెయింటింగ్ చూద్దాం. సంక్రాంతిలో ముఖ్యంగా చర్చించుకునేది ఏంటి అంటే కోడి పందాలు. టి రవీంద్ర గారు సృష్టి ఆర్ట్ అకాడమీ అధినేత, ఒంగోలు నుంచి. సో సార్ మా గురువు గారు కూడా సార్ వేశారు. సంక్రాంతిలో గంగిరెద్దులు చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే సంక్రాంతిలో ఉన్నటువంటి కోడి పందాలు, గంగిరెద్దులు, అలాగే హరిదాసులు మూడు పెయింటింగ్స్ కూడా కవర్ అయినాయి. పిఎస్ చారి గారు హరిదాసులు వేస్తే, చిన్న శ్రీపతి గారు వచ్చేసి కోడి పందాలు వేశారు. మా గురుగారు వచ్చేసి ఇక్కడ గంగిరెద్దులు వేయడం జరిగింది. వెంపటప్ప గారు. సో సార్ వేసినటువంటి మంచు శివలింగం కాకుండా మంచు శివుణ్ణి వేయడం జరిగింది. ఇక్కడ లింగంలోంచి ఒక జ్యోతి వచ్చింది. చాలా ఎక్స్ట్రాడినరీ పెయింటింగ్. టి నాగేశ్వరరావు గారు ఇక్కడ గోదావరి మాతను వేయడం జరిగింది. చాలా బాగుంది పెయింటింగ్, బ్రౌనిష్ టింట్లో. ఇక్కడ గోదావరి హారతి, వెనకాల టెంపుల్ సిచ్యువేషన్. పద్మ గారు రాజమండ్రి నుంచి. మేడం వచ్చేసి భగీరథి ఆర్ట్ ఫౌండేషన్ ఫౌండర్ అనమాట మేడం. అలాగే ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ యొక్క సభ్యురాలు. ఇక్కడ మనం కొంతమంది కార్తీక మాసంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే కార్తీక దీపాలను అలా వదులుతూ ఉంటాం. సో అరటి బొంతలు తొంపలు అంటారు, సో తొప్పలు అంటారనమాట. వాటిలో దీపాలు పెట్టి పువ్వొత్తులు పెట్టి వదులుతూ ఉంటారు. సో అది సునీత గారు నెల్లూరు నుంచి మేడం క్లాసికల్ డాన్స్ని సెలెక్ట్ చేసుకొని వేయడం జరిగింది. వెనకాల ఒక గుడిలో వేస్తున్నటువంటి దృశ్యాలు. మన స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ కంటే కూడా గుళ్ళో వేసే పర్ఫార్మెన్స్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఎక్కువగా కలుగుతుంది. ఎందుకంటే గుడిలో కూడా అటువంటి విగ్రహాలే ఉంటాయి క్లాసికల్ డాన్స్వి. సో అంటే ఆ ధ్వని కూడా మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఒక ఆధ్యాత్మిక భావన మనలోకి పెరుగుతూ ఉంటుంది. కొండపల్లి శేషగిరిరావు గారు, కండవెల్లి శేషగిరిరావు గారు సో చనిపోయారు. సో కళాకారుడికి ఎప్పుడు మరణం లేదు, వారి పెయింటింగ్ ద్వారా ఎప్పటికీ బతికే ఉంటారు అనడానికి ఇదే నిదర్శనం. సార్ వేసినటువంటి బంజారా ఉమెన్ అనమాట. ఇక్కడ చాలా సింపుల్గా ఉంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో సార్ది కేఎస్ వాస్ గారు, సార్ కూడా చనిపోయారు. కళాకారుడికి మరణం లేదు. ఈ ఫ్లూట్ ఇద్దరు అంటే గొర్రెలు కాసుకునే వాళ్ళు అనుకుంటా. వీరు ఫ్లూట్ ఎందుకు వాయిస్తారు అంటే మా ఫ్రెండ్ చెప్పింది ఏంటి అంటే, ఈ గొర్రెలు ఇవన్నీ కూడా తప్పిపోకుండా ఉండడానికి మేము ఇక్కడున్నాం అని ఒక హింట్ కోసం చాలా దూరం వినపడుతుంది ఈ ఫ్లూట్ సౌండ్, అందుకే వాళ్ళు వాయిస్తూ వెళ్తూ ఉంటారు అని. So last but not least BA Reddy గారు సార్ చాలా సపోర్ట్ చేశారు ఈ రివ్యూ కోసం. చాలా చాలా thank you sir. ప్రతి దగ్గర సలహా ఇవ్వడం కానీ, ఇలా చేయాలి ఇలా చేయడం అని చెప్పాలి కానీ, ఏదైనా తప్పు జరిగితే పిలిచి నాకు పర్సనల్గా ఇలా చేసావమ్మా ఈసారి ఇది చేయకుండా చూడు అంటే it's like yes, ఆయన టీచర్ కాబట్టి పిల్లల బాధలు ఏంటో తెలుసు కాబట్టి. So thank you so much sir. Hyderabad అని సారీ హైదరాబాద్లో ఉంటున్నారు సార్. అలాగే సార్ ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ అధ్యక్షులు. సార్ పెయింటింగ్ చూద్దామా? వా సూపర్ అన్నమాట. ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి నీళ్ళల్లో అక్కడ కనపడుతున్న చేపలు, వాటర్లో దీపాలు ఆరిపోకుండా ఉండడానికి రెండు చేతులు ఇలా అడ్డం పెట్టినట్టు, తోటలు, వెనకాల గ్రీనరీ, ఆ red, excellent painting. Anyway thank you so much to everyone. అందరూ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. ఆ ఫొటోస్ పంపించడం కానీ, మీ బయోడేటా పంపించడం కానీ నాకు చాలా హెల్ప్ అయింది. Thank you so much to BA Reddy sir, Subhash Babu sir. వీరిద్దరూ గురువులు లాంటి వారు అనమాట. సో వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ని బట్టి నేను ఇలా ఇలా ఈ రివ్యూని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. ఎలా ఉందనేది మీరే చెప్పాలి. Anyway thank you so much. This is Anjali Das Kotapati signing off.